Shri Satyanji green సిటీని నారాయణ రెడ్డిపేట రోడ్, నరుకూరు సెంటర్, నెల్లూరులో నిర్మించారు. 24 గంటల ట్రాన్స్పోర్టేషన్, స్వచ్ఛమైన నీరు, ఇలా మరెన్నో సౌకర్యాలతో చుట్టుపక్కల ధరలతో పోల్చుకుంటే అతి తక్కువ ధరలకే ప్లాట్లు అందుబాటులో కలవు. పూర్తి వివరాల కోసం ఈ కింది నంబర్లను సంప్రదించండి.
మనం చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు, పల్లెటూర్లకి అయితే మనం వచ్చేస్తున్నాం. అదే ఓటర్ల యొక్క నాడు ఏ విధంగా తెలుసుకుందానికి వచ్చాం. సార్ నమస్తే, నెక్స్ట్ గవర్నమెంట్ ఏది వస్తే బాగుందని మీ అభిప్రాయం?
వైఎస్ఆర్ కాకుండా ఏది వచ్చినా ఇబ్బందిలే.
ఎందుకని సార్?
అతను అభివృద్ధి అభివృద్ధి అని కానీ అభివృద్ధి లేదు. సంక్షేమం ఇస్తుండే కానీ అభివృద్ధి లేదు. డబ్బులు ఇవ్వటం కరెక్ట్ కాదు, దాంతోపాటు అభివృద్ధి కూడా ఉండాలి. కానీ ఈడ ఎక్కువ ఎస్సీ ఎస్టీలని ఎక్కువగా అణగదొక్కుతున్నారు నాయకులు. ఈడ కూడా అదేవిధంగా ఈ ఊర్లో ఎస్సీలకి 70-80 సంవత్సరాల క్రితం నుంచి దేవుడి కాడికి పోయే బాటని, అప్పటి నుంచి ఉన్న బాట నిర్దాక్షిణ్యంగా ఇక్కడ మినిస్టరు అండదండలతో నాయకులు నిర్దాక్షిణ్యంగా ఎత్తేసిండ్రు. ఇప్పుడు ఆ గుడి కాడికి, ఆ శిలల కాడికి పోయేదానికి దోవ లేకుండా అయిపోయింది. ఈ విధంగా ఇక్కడుండే లోకల్ నాయకులు దౌర్జన్యం చేస్తున్నారు. అందువల్ల పోయినసారి నేనైతే 35 ఓట్లు 40 ఓట్లు మినిస్టర్కి వేయించిన, అంటే వైఎస్ఆర్సీపీకి. కానీ ఇప్పుడు నేను వేయకపోగా ఇంకా 10-15 ఓట్లు కూడా వేయకుండా చేయాలని ఉండ ఆ విధంగా చేస్తున్నారు. అరాచకం అయిపోతుంది. దాన్ని బట్టి వైఎస్ఆర్సీపీ కాకుండా దేనికైనా వేసేదానికి మేము సిద్ధం.
సార్ నమస్తే, నెక్స్ట్ ఏపీలో ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
జగన్ పార్టీ వస్తే మంచిది అనుకుంటున్నాం మేము.
ఎందుకని సార్?
సరుకులు కానీ రోడ్లు కానీ అన్నీ శుద్ధంగా చేస్తున్నారు మాకు. ఏం ఇబ్బంది చేయటం లేదు.
మరి మద్యం మీద మీ అభిప్రాయం ఏంటి?
మద్యం తీసేయాలని మా అభిప్రాయం.
ఆంధ్రప్రదేశ్లో ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది?
జగనే రావాలా.
ఎందుకని సార్?
మాకు అన్నీ చేస్తూ ఉన్నాడు, పేదలకి అన్నీ చేస్తూ ఉన్నాడు, పింఛన్లు వస్తూ ఉన్నాయి, ఇల్లు ఇస్తూ ఉన్నాడు, సబ్సిడీ పిండి వస్తుంది, మాకు అన్నీ వస్తూ ఉన్నాయి. ఆయనే మాకు కావాలి. ఆ పిల్లకాయలకి చదువులకి ఇస్తూ ఉన్నాడు.
నెక్స్ట్ గవర్నమెంట్ ఏది వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
పెద్ద ఆయన పెద్ద ఆయన.
ఎవరు మిమ్మల్ని కూడా అందరూ ఏది వస్తే బాగుండు?
ఏది వస్తే బాగుంటుంది. వైఎస్ఆర్ వస్తేనే బాగానే ఉంటుంది. వర్షాలు కురుస్తూ బాగానే ఉంటుంది. వర్షాలు చంద్రబాబు వస్తే వర్షాలు కురవు, పంటలు పండవు. ఇదే మాకు మెయిన్ ప్రాబ్లము.
సార్ ఎవరు వస్తే బాగుందని?
జగన్.
ఎందుకని?
ఇది అన్నీ శుద్ధంగా చేస్తుండు. నేను ఏ ఇంటికి రూపాయి చెందకుండా ఉండేది లేదు. అన్నీ చేస్తుండు కాబట్టి జగనే మాకు.
అన్న, ఆంధ్రప్రదేశ్లో ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అనిపిస్తుంది?
ఏ ఆంధ్రప్రదేశ్ వచ్చినా చేతి కార్మికులకు ఏ నాయకుడు డబ్బులు ఇట్లే. ఇప్పుడు ఆయన దగ్గర పొలం ఉంది, కాపులోనని ఆయనకే ఇస్తున్నాడు. జగన్ ఇస్తున్నా, ఈయన ఇస్తున్నా. అలాంటి పని చేస్తున్న వర్కర్లకి ఆయన సాయం ఈయన సాయం చేయలేదు. దాన్ని బట్టి ఆయన ఆలోచించుకుంటాడు, మీరు చెప్పిన ఆలోచించుకుంటారు. ఒకసారి తినండి. ఇట్లా అలాంటి పేద ఎంతమంది ఉన్నారు ప్రపంచం మీద.
అన్న నమస్తే.
నమస్తే అన్న.
నెక్స్ట్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో ఏదో వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
tdp వస్తే బాగుంటుంది అనిపిస్తుంది అన్న.
ఎందుకని సార్?
ఎందుకనంటే ఇక్కడ లేబర్కి పెద్దగా ఏం చేయట్లేదు, అంతా వాళ్ళు రాజకీయం రెడ్డి గారు వాళ్ళే చేసుకుంటున్నారు, లేబర్కి అయితే ఏం చేయట్లేదు. కాబట్టి మాకు ఏదన్నా tdp వస్తే ఏదైనా అవకాశం ఉంటుందని అనుకుంటున్నాం.
అన్న, ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుందని మీ అభిప్రాయం?
మాకు tdp కావాలా, మాకు tdp వస్తే బాగుంటుంది.
ఎందుకనన్నా?
మాకు అన్నీ చేస్తారని నమ్మకం. అది వైఎస్ఆర్ పార్టీ వస్తే మాకు ఏం చేయలే, మా లేబర్ ఒక్కరిని పట్టించుకోలే. ఒక ఇల్లు లేవు, నా కొంప చూద్దురా, నా కొంప పడిపోతే కనీసం మొన్న కొంప పడిపోతే రాసుకొని పోయిండ్రు, ఒక్క రూపాయి డబ్బులు ఇలా పూరు గుడిసినది. నాకు ఇద్దరు కూతుర్లు, నేను ఒక అనాథని.
అంటే ఎవరు ప్రభుత్వం గవర్నమెంట్ తరపున ఏం రాలేదు మీకు?
ఏం ఒక్క పైసా ఒక్క రూపాయి కానీ ఏది లే. రేషన్ బియ్యం టైంకి ఇంట్లేదన్నా మాకు.
సరే, అదేవిధంగా ఈ మద్యం ఉంది కదా ముందు, అది దాని క్వాలిటీలు ఎట్టున్నాయి, అది ఏ విధంగా ఉన్నాయి, వాటి గురించి?
అది దాగి ఇప్పుడు నేను చూడండి నా పరిస్థితి బాగా చూపి అయ్యా, ఇది నా పరిస్థితి. నేను ఇప్పుడు ఆయన వచ్చి నా ముందు దాగి ఇట్టుండా. నా బాడీ వెయిట్ 85 కేజీలు ఒకప్పుడు, ఇప్పుడు 25 కేజీలు.
అంటే గవర్నమెంట్ మారాలంటావు అన్న నమస్తే.
మా అంతే.
ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుందని మీ అభిప్రాయం?
tdp వస్తే బాగుంది.
ఎందుకనన్నా?
ఎందుకంటే మాకు ఎక్కువ పని కూడా చేయట్లే.
ఏ గవర్నమెంట్ నుంచి సంక్షేమ పథకాలు చాలా వస్తున్నాయని చెప్తా ఉన్నారు, అవి అందట్లేదా?
ఒక్క మాట్లాడ మా ఊర్లో ఒక్క పని లేదా?
వస్తా మాటలు మాకేం అందటంలా, మాకేం అందట్లే. తుఫాన్ కదా ఇల్లు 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 చూడు అసలు.
చూడుపో, కరువు బీ కూడా ఇలా కనీసం మాకు
మాకైతే రేషన్ బియ్యం కూడా టయానికి వీటిల్ల.
కరువు బీ ఇచ్చిన చెప్పు, బాగా చెప్పు.
కరువు బియ్యం ఇచ్చారా? కరువు బియ్యం కూడా ఇలా.
అన్న, ఏపీలో నెక్స్ట్ గవర్నమెంట్ ఏది వస్తే బాగుంటుంది అంతే?
తెలుగుదేశం వస్తే బాగుంటుంది సార్.
ఎందుకనన్నా?
ఎందువల్ల అంటే ఇదంతా రౌడీయిజం అయిపోయింది. మేము బోటోళ్ళం బతికేది కూడా కష్టంగా ఉంది.
అన్నా నమస్తే. ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగున్ను?
తెలుగుదేశం వస్తే బాగుంటుంది, అన్ని పనులు జరుగుతాయి.
ఎందుకని? అన్ని పనులు అంటే ఎట్టా ఇప్పుడు ఉండే ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంది?
ఉండే ప్రభుత్వం ఏముంది, 40 సంవత్సరాలు దిగిన ఫస్ట్ కరెంట్ బిల్లు ఉచితంగా వస్తుంది, దాన్ని తెప్పించేసిండు. అది ఇంకేముంది, జరిగింది. ఖాళీ కూడా ఏం లేకుండా గమ్మున అయిపోయిండు. ఇచ్చిన చెప్పుకుంటాము.
2024లో ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది మనకి, ఏ గవర్నమెంట్ వస్తే బాగుందని మీ అభిప్రాయం?
జగనే.
ఎందుకని?
ఎందుకని?
అంటే లేబర్కి కానీ అందరికి రైతులకు కానీ అందరూ పాల డబ్బులు అందుబాటులో ఇచ్చాడు కాబట్టి.
అన్నా నమస్తే. ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ గవర్నమెంట్ రాబోతుంది, ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
జగన్ వస్తేనే అభిప్రాయం.
ఎందుకనన్నా?
ఎందుకంటే అన్నీ ఇస్తూ ఉన్నాడు కాబట్టి రైతులకి ఇది అదే
అన్ని సంక్షేమ పథకాలన్నీ అంతున్నాయా?
అంతుంది, మొత్తం అంతుంది.
ఈ ట్రాక్టర్లు ఎట్టా లోన్లు గీన్లు అన్నీ తీసుకున్నారా లేకపోతే సబ్సిడీయా?
ట్రాక్టర్లు లేవులే, లోన్లకి లేవులే.
మొత్తం ఒకటే స్పాట్ క్యాష్ పెట్టి కొనేశారు. ఇంకేమో దర్జాగా గొప్ప రైతు అనమాట. ఓకే, జగన్ వస్తే బాగున్నా?
జగన్ వస్తేనే బాగుంటుంది.
ఆంధ్రప్రదేశ్లో ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
మా అభిప్రాయం జగన్ వస్తేనే. ఆయన అన్నీ చెప్పిన పని అన్నీ చేసిండు, ఆయనకే మేము వేసేది, ఆయనే మా పార్టీ అంతే.
మద్యం మీద మీ అభిప్రాయం ఏంది?
మా అభిప్రాయం జగన్ మీదనే.
ముందు మద్యం మీద బ్రాందీయా విస్కీయా అవి రేట్లు ఉన్నాయి ఎట్టయ్యా?
అవి అట్టున్నా మనకు తెలియదు, మనం దాగము అమ్మిటికి పోము. మనకి ఆయన చెప్పినవి అన్నీ చేసిండు, బిడ్డగా జాకిండు మమ్మల్ని అందరినీ. ఈ సూరికి ఆయనకే చేసేది
ఏ పార్టీ అయిందా?
జగన్.
జగన్ పార్టీ ఏం పార్టీ అన్నా?
జగన్ పార్టీ నీకు తెలీదా?
నాకు తెలీదు, మీకు తెలిసేదాన్ని కదా.
మొత్తం జగనే.
అదే ఏ గుర్తు కొట్టేస్తావు?
మేము ఫ్యాన్కి.
ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీ జరుగుతుంది. ప్రస్తుతానికి ఇల్లు ఇవ్వడం కానీ అన్నీ కానీ బాగానే ఉంది. బడి పిల్లలకి, స్కూల్కి అన్నిటికీ పర్వాలేదు. నెక్స్ట్ కూడా వైఎస్ఆర్సీపీ వస్తుందని అంచనా అనుకుంటారు అందరూ బాగుండాలని.
సార్ నమస్తే. ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఎలక్షన్స్కి ఏ గవర్నమెంట్ వస్తే బాగుందని మీ అభిప్రాయం?
అది ఎట్లా చెప్పగలం సార్ మనం?
అంటే ఏది వస్తుందని మనం చెప్పలేం, ఏది వస్తే బాగుంటుంది అని మీ అభిప్రాయం అంతే.
చెప్పకూడదు అట్లాంటివి మేము చెప్పకూడదు. ఎందుకంటే మేమంతా లేబరం కదా, కాబట్టి మనం అలాంటివి చెప్పకూడదు. కొన్ని పథకాలు ఆగిపోతూ ఉంటాయి.
పథకాలు ఆగడానికి చెప్పకుండా ఉండడానికి అసలు దానికి దీనికి సంబంధం ఉంటాయా?
ఉంటాయి, చాలా లింకులు ఉంటాయి, ఉంటాయి. అందుకని మేమేం చెప్పకూడదు, చూస్తూ ఉండడం ప్రేక్షకుల మాదిరిగా.
అన్న ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
జగన్ వస్తే బాగుంటుంది.
ఎందుకని?
జగన్ అన్న అన్ని పథకాలు ఇస్తున్నాడు కాబట్టి అందరం లక్షణంగా బతుకుతున్నాం. ఏం దోటలు ఏం లేదు. జగన్ వస్తేనే ఏ రోజైనా ముఖ్యమంత్రి అవ్వాలి.
మద్యం మీద మీ అభిప్రాయం అని చెప్పగలరా?
మద్యం అంటే ఏం సార్?
ముందు సార్ విస్కీలు బ్రాందీలు అంటలా ఆ ధరలు తగ్గియాలా లేకపోతే బాగున్నాయా?
అవి మనకు తెలియదు సార్. అవి తగ్గిస్తే అందరూ ఇంకా మెజార్టీ వస్తారు సార్.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్న వేళ సో ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
కరెక్టు. మాకు ఏ గవర్నమెంట్ అయినా ఒకటే, ఇది అది అని మాకేం భేదాలు లేదు. ఇక్కడ వైసీపీ ఎక్కువ ఉంది తాటిపర్తిలో, తెలుగుదేశం కొంచెం తక్కువ, నల్లబాలెం కానీ ఇక్కడంతా కూడా వైసీపీ ఎక్కువ ఉంది. అంతే. మాకంటూ ఏమి ఇది వస్తే బాగుండు అది వస్తే బాగుండు అని ఏంలే. ప్రస్తుతానికి ఒక 25 మంది ముసలోళ్ళు ఉన్నారు మా ఆశ్రమంలో. వాళ్ళకి ముప్పాతిక భాగం అందరికీ పెన్షన్లు వస్తున్నాయి, వచ్చి ఇస్తున్నారు పెన్షన్లు, ఇక్కడికే వచ్చి ఇస్తున్నారు. వాళ్ళంతా సంతోషంగానే పెన్షన్లు తీసుకోవడం, వాళ్ళ ఖర్చులు వాళ్ళు పెట్టుకోవడం జరుగుతూ ఉంది.
అయితే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్నాయి, ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
ఏ గవర్నమెంట్ ఎవడు వచ్చినా అంతే సార్, ఎవడు వచ్చినా అంతే. ఇప్పుడు ఈయన ఏదో జగన్ ఏదో అందరికీ ఈ సంక్షేమ పథకాలన్నీ పెడతా ఉన్నాడు, అంతేగాని ఆయనకి ఏంటంటే ఒక చెడ్డ పేరు ఉంది, ఇస్తానంటాడు మొగిస్తానంటాడని.
అదే ఎవరికి చెడ్డ పేరు ఉంది?
చంద్రబాబుకి అది జనాల్లో ఉంది. ఈయన ఏదో ఇస్తానండి ఇస్తాను, తర్వాత సంగతి ఆయన ఎవరికి ఈయన గెలసడు ఆయన గెలసడు.
ఓకే.
అది వ్యవసాయ పరంగా మాకు ఎవడు వరద తీసేది, ఆయన వరద తీసేదిలే. అప్పుడు మిల్లల్లో దోస్తున్నారని మిల్లర్లు ఎప్పుడు దోస్తున్నారు, ఇప్పుడు దోస్తున్నారు. మిల్లల్లో అప్పుడు
సరే, మొత్తానికి ఏది వస్తే బాగుంటుందని?
ఏదొచ్చినా అంతే సార్, ఏదొచ్చినా అంతే, ఎవడు మాకేం పెట్టేది.
ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుందని మీ అభిప్రాయం?
tdp వస్తే బాగుంటుంది నా అభిప్రాయం.
ఎందుకని?
ఎందుకంటే సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కానీ, ఉద్యోగాలు కానీ, దేనికైనా కానీ బాగుంటుంది. ఈయన బటన్ నొక్కడం తప్ప ఇంకేం రోడ్డు లేదు, ఉద్యోగాలు లేవు, ఒక ఫ్యాక్టరీ లేదు, ఇండస్ట్రియల్గా ఏం డెవలప్మెంట్ లేదు. బటన్ నొక్కడం, అమ్మోడికి 5,000 వేయడం, నాయనోడికి 15,000 తీసుకోవడం, ఇది ఆయన నైజం. నా కోరిక అది.
ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
తెలుగుదేశం వస్తే బాగుంటుంది సార్.
ఎందుకని సార్?
ఏందో ఇది అవకతవకలుగా ఇసుక రాలేదు మాకు, పనులకి మాకు ఇబ్బంది అయింది, పనులు లేవు, దానివల్ల.
అక్క, ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
మాకు జగనే వస్తే మంచిది అంతే.
ఎందుకనక్క?
ఎందుకనంటే ఏమైనా డబ్బులు పొదుపుల్లో ఈ లోన్లు తీసేస్తారులా, దానివల్ల.
ఏది వస్తుంది నాయన, మా పట్ల పేదవాళ్ళకి ఏదైనా ఒకటే కదా. ఇప్పుడు అందరూ <laughs> జగన్ జగన్ అంటుండ్రి, ఏదైనా ఒకటే నాయన, వాళ్ళైనా వీళ్ళైనా మనమే పని పోవాలా, కూలి చేసుకుని తినాల్సిండే.
అవును.
కానీ ఆ జగన్ అన్న లక్షణంగా అన్నీ ఇస్తున్నాడు ఇప్పటికేమో, అయినా రావాలనుకుంటున్నాము. సరే ఊరికి అవకాశం ఉంది ఏమో మనం చెప్పలేము కదా, అది నేను ఇంకేం చేస్తాం.
అన్నీ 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 అందుతున్నాయి మీకా?
ఏందడో మాకేం చేను చెట్లు లేపాయా, ఏమో కొన్ని అందుతుండే కొన్ని అందడం లేదు, అన్నీ ఏమి ఇస్తున్నాడు ఇప్పటికేమో. యాడికే వచ్చిన మీటింగ్ కాడికని పొదుపులో ఉండలేకే
ఏ పార్టీ జగన్ అన్నదా?
వైఎస్ఆర్ కదా.
ఏ గుర్తు ఓటేస్తారా?
ఏ గుర్తు? ఫ్యాన్ గుర్తుకి.
సూపర్ అక్క, అట్టుండాలా.
మాకు అన్ని సౌకర్యం చేస్తున్నది. ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి మహానుభావుడు విజయంతో బియ్యం కానీ డబ్బులు కానీ అన్నీ కూడా పంపిస్తాము. ముసలి వాళ్ళమని ఆడికి తిరగలేక ఆసరా డబ్బులు కానీ అన్నీ ఇస్తాడు ఆయన, ఇంటికి తెచ్చిస్తాడు. ఊరికి పోయి నిలబడకుండా ఉండం మేము, అంతేనా చాలా?
నాకు చాలు, ఇబ్బంది ఏం లే. ఆయనే రావాలా?
ఆయనే రావాలి నాయన, మా వరకే, ముసలివాళ్ళ వరకే, అంతేనా?
ముసలి వరకు ఆయన వచ్చి కుర్రోళ్ళకి ఎవరు రావాలా?
అది మీ ఇష్టం నాయన, మాకేం తెలుసా, ముసలివాళ్ళం కోరేది అది కదా.
సర్లే మంచిది. జగన్మోహన్ రెడ్డిది ఏ గుర్తు, ఏ పార్టీ, ఏ దేనికి ఓటేస్తారా?
ఏదో ఏదో దానికి ఏమైనా గుర్తిస్తావు, గుర్తుకేస్తావు నాయన ఓటా.
పోయినసారి ఇదే గుర్తుకేశారా?
పోయినసారి కూడా ఫ్యాన్కి వేసినాం.
అన్నా నమస్తే. గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుందని మీ అభిప్రాయం?
ప్రస్తుతానికైతే చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుందని మా ఐడియా.
ఎందుకని సార్?
అదే అభివృద్ధి గిభివృద్ధి ఏం లేదు కదా, అందువల్ల అమరావతిని కానీ ఏమి జాబులు గీబులు కానీ ఏమి లేవు కదా, అందువల్ల రైతులకు కూడా ఏం పెద్ద ఒరిగింది ఏం లేదు. సబ్సిడీలు ఎత్తేసి అన్నీ ఎత్తేసా, ఏడేం గిట్టుబాటు ధరలు లేవు. పిండి కొట్లు చూసినా ఏ చూసినా రేట్లు జాస్తి, రైతుకు కూడా ఏం పెద్ద ఆదాయం లేదు. అందుకని మేమైతే చంద్రబాబు నాయుడు వస్తేనే మేము అనుకుంటున్నాం.
మనకంటే చంద్రబాబు వస్తేనే బాగుంటుంది అని మేము కూడా అనుకుంటున్నాం అట్నే. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మొత్తం చూసాం కాబట్టి మనకి ఏం అవకాశం అనేది లేదు. ఇప్పుడు ఆయన బాబు వస్తే బాగుంటుందని మేము ఆలోచిస్తున్నాం. అది.
ఓకే, thanks.